కొత్తగా వేరియంట్ ఉధృతి పెరగడంతో గాంధీ ఆసుపత్రిలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఎప్పుడు రోగాలు వచ్చినా చికిత్సలు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాజారావు తెలిపారు. దేశంలో కరోనా కొత్త వేరియంట్ విజృంభిస్తుంది. Covid కేసుల సంఖ్య మళ్లీ పెరుగుతుంది. గడిచిన ఇరవై నాలుగు గంటల వ్యవధిలో దేశవ్యాప్తంగా కొత్తగా రెండు వందల అరవై కేసులు నమోదు కాగా ఐదుగురు మృతి చెందారు. ఒక్క కేరళ రాష్ట్రంలోనే నలుగురు మరణించగా ఉత్తరప్రదేశ్లో ఒకరు చనిపోయారు. కేరళలో కరోనా కొత్త వేరియంట్ జేఎన్ వన్ బయటపడింది. తాజా పరిణామాలన్నీ దేశ ప్రజలను మళ్లీ భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. కరోనా కేసుల పెరుగుదల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమై రాష్ట్రాలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. కరోనా కొత్త వేరియంట్ కేసులు దేశవ్యాప్తంగా పెరుగుతున్న నేపథ్యంలో తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. కరోనా చికిత్సలకు నోడల్ కేంద్రంగా ఉన్న గాంధీ ఆసుపత్రిలో అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసింది. కరోనా స్పెషల్ పేషెంట్లకు చికిత్స అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని గాంధీ సూపరింటెండెంట్ డాక్టర్ రాజారావు తెలిపారు. సాధారణ రోగుల కోసం ముప్పై పడకలు, గర్భిణీ స్త్రీల కోసం మరో ఇరవై ప్రత్యేకంగా కేటాయించినట్లు తెలిపారు. ఇప్పటి వరకు తెలంగాణలో కొత్త వేరియంట్ కేసులు బయటపడలేదని రాజారావు అన్నారు. కొత్త వేరియంట్ను ఎదుర్కొనేందుకు అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నామని చెప్పారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన సూచన మేరకు వైద్యశాఖ అప్రమత్తంగా ఉండి అన్ని రకాలుగా సంసిద్ధంగా ఉండాలని వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర రాజనర్సింహ అధికారులను ఆదేశించారు. కేరళలో జేఎన్ వన్ వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో శబరిమలకు వెళ్లే అయ్యప్ప భక్తులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు. రాబోయే పండుగల సీజన్ల దృష్ట్యా ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని, అవసరమైన మేరకు మాస్కులు ధరించాలని ఆయన ప్రజలను కోరారు.